అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ దాదాపు తుది దశకు తీసుకొని వచ్చారు. అండ్ అదే సమయంలోనే కొన్ని నియోజకవర్గాల నాయకులు రెగ్యులర్గా సీఎం గారిని కలుస్తూ ఉన్నారు. అక్కడ కొన్ని ప్లస్లు మైనస్ల గురించి, కొన్ని ఓవర్కమ్ చేసుకోవాల్సిన విషయాల గురించి, కొన్ని రిపేర్ చేసుకోవాల్సిన విషయాల గురించి చర్చించుకుంటూ సీఎం గారి దగ్గర నుంచి కొన్ని సలహాలు సూచనలు తీసుకొని సీఎం గారు కొన్ని రిపోర్ట్ చేసుకుంటూ ఇది నిత్యం జరుగుతూనే ఉంది. ఈ క్రమంలో ఈ మధ్య తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతకు సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లా రాజంపేటకు సంబంధించిన కొందరు వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్లస్లు మాట్లాడే క్రమంలో కొన్ని ఏవో మైనస్లు కూడా ఉన్నాయని చెప్పి మాట్లాడే సందర్భంలో ఆ ప్రస్తావన వచ్చి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అటువైపు ఎవరు పోటీ చేయొచ్చు, ఒకవేళ టీడీపీనా లేదా జనసేన ఎవరు పోటీ చేస్తే ఏ విధంగా ఉండొచ్చు, ఓట్ల బదలాయింపు ఎలా జరగచ్చు, జరిగితే ఎలా ఉంటుంది, ఈ ప్రస్తావన వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా ఒకటే మాట చెప్పింది, మనం గెలవబోయే నియోజకవర్గాల లిస్టులో ఫస్ట్ ఈ పేరు రాసుకోండి, కడప జిల్లా రాజంపేట, ఈ పేరు రాసుకోండి, మనం ఖచ్చితంగా గెలవబోతూ ఉన్నాం, దాని మీద అవి ఇవి అవసరం లేదు, మీరు వెళ్ళి వెళ్ళి అందరూ ఏకతాటిపై ఉండి పనిచేయండి, మనం ఖచ్చితంగా గెలవబోతున్నాం ఆ నియోజకవర్గం. మనం 175 to 175 అని చెప్పి అనుకున్నప్పుడు ఆ దిశగా ముందుకెళ్తూ ఉన్నప్పుడు టార్గెట్ అది పెట్టుకొనే పని చేయాలి. మనం డ్యామ్ షూర్ గెలవబోయే నియోజకవర్గాలు ఫస్ట్ అదే ఉంటుంది, మీరు రాసి పెట్టుకోండి. యాక్చువల్గా అక్కడ 2014లో టీడీపీ గెలిచింది, 2000 మేడా మల్లికార్జున రెడ్డి తాను అప్పుడు వైసీపీ అభ్యర్థి అమర్నాథ్ రెడ్డిపై గెలుపొందారు. తర్వాత 2019లో ఈయనే వైసీపీలోకి వచ్చారు, వైసీపీ టికెట్ మీద మళ్ళీ ఆయనే గెలిచారు. సో 14లో 19లో రెండుసార్లు ఆయనే గెలిచారు, 14లో టీడీపీ టికెట్ మీద, 19లో వైసీపీ టికెట్ మీద. సో ఈసారి కూడా ఖచ్చితంగా గెలవబోతూ ఉన్నాం మనం ఆ నియోజకవర్గం నుంచి అని చెప్పి. సో యాక్చువల్గా ఒక రాజంపేట దగ్గరనే కాదు, చాలా నియోజకవర్గాల నుంచి వాళ్ళు వెళ్ళి ప్రధానంగా టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత ఓట్ల బదలాయింపు ఒకవేళ అంతా అంటే రాజకీయాల్లో రెండు రెళ్ళు ఎప్పుడూ నాలుగు కావు, రాజకీయాల్లో రెండు రెళ్ళు ఎప్పుడూ నాలుగు కావు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేస్తాడు, 2019లో అక్కడ వైసీపీ నుంచి గెలిచిన గ్రంథి శ్రీనివాస్కు 70,000 ఓట్లు చేంజ్, పవన్ కళ్యాణ్కి 62,000 ఓట్లు చేంజ్ వచ్చాయి, అక్కడ టీడీపీ అభ్యర్థికి 54,000 ఓట్లు చేంజ్ వచ్చాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ టీడీపీ ఇద్దరు కలిశారు కాబట్టి 65 110 అంటే దాదాపు 1,15,000 ఓట్లు వస్తాయా పవన్ కళ్యాణ్కి? ఒకవేళ వీళ్ళ ముగ్గురికి ఓట్లు చీలిపోతే ఆ లెక్కన పవన్ కళ్యాణ్ మెజార్టీ 50,000 దాటుతుందా? అట్లా ఉండదు.
అట్లా ఉండదు, అంత ఈజీగా ఉండదు. రాజకీయాల్లో 2 2s are 4 కావు. సో కొందరు ఓట్ల బదలాయింపు మొత్తం జరిగిపోతుందేమో అని అటువంటి ఒక భయము భ్రాంతిలో ఉన్నప్పుడు అటువంటి వాళ్ళకి క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు అర్థమయ్యేటట్లు చెప్పే, వాళ్ళలో ఏమన్నా లోపల గిలి అనేది ఉంటే చెప్పి పంపించి దాన్ని ఓవర్కమ్ చేసుకుని వెళ్ళి వర్క్ చేయమని చెప్పి అయితే చెబుతూ ఉన్నారు. తన దగ్గర ఉన్న క్యాలిక్యులేషన్స్, తన దగ్గర ఉన్న సర్వే రిపోర్ట్లు, తన దగ్గర ఉన్నటువంటి ముందే తను ఫ్రేమ్ చేసుకున్న ఒక విధానం ఏదైతే ఉందో దాని ప్రకారం చెక్కినట్లు జగన్ గారు ఎగ్జిక్యూట్ చేసుకుని వెళ్తూ ఉన్నారు. ఫలితం తర్వాత చూడాలి. బట్ తను ఒక శిలలాగా ఏమంటారు, ఇంట్లో ఒక శిలలాగా పెట్టుకొని దాన్ని చెక్కుకుంటూ పోతున్నారు. ఆ లైన్ నుంచి పక్కకు అటు పోవట్లే, ఇటు పోవట్లే. అంత పకడ్బందీ ప్రణాళికలు అయితే వేసుకున్నారు. అండ్ సోషల్ ఇంజనీరింగ్ ఏ స్థాయిలో చేస్తున్నారో మనం చూసాం. చూడాలి, గెలిస్తే చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు, లేదు మరో రకమైన రిజల్ట్ వస్తే ఇక్కడి నుంచి కూడా చాలా పాఠాలు నేర్చుకోవచ్చు ఎవరైనా కూడా. చూద్దాం ఏం జరుగుతుంది.